హాయ్ అండి, అందరికి నమస్కారం. Acharao Sunitha YouTube channel. ఈ వీడియో అయితే ఈ రోజుదేనండి. నేను పొద్దున్నే ఏం పనులు చేసుకున్నా అదే వీడియో చేసినండి. ఇక్కడనైతే పాలు కాగబెట్టి టీ పెడతానండి. గిన్నెలు అయితే ముందే రుద్ది పెట్టిన. ఇక్కడ టిఫిన్ చేద్దానని బోండాలు చేస్తానండి. అదే ఈ పిండి కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నానని అక్కడ పెట్టిన. బాదం పప్పులు అయితే నైటే నానబెట్టిన. ఇక్కడ మా ఆయన టీ అడిగిండు, అట్లే ఇద్దరం తాగొచ్చని టీ పోతున్నా. పిల్లలైతే ఇంకా లేవలేదండి. ఆయనకి టీ ఇచ్చి నేను తాగి ఇక్కడ వచ్చి పిండి పెరుగాను సోడా ఉప్పు కొంచెం చక్కెర కూడా వేసుకున్నాండి. చక్కెర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవన్నీ వేసి కలిపిన. ఇక్కడనైతే చేపల్లో కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి రెండు కట్ చేసి చేపర్లు వేసుకుంటానండి. అందులో అయితే మంచిగా ఇంగో ఇట్లా కట్ అవుతాయి. కట్ చేసిన దానికన్నా చేపర్లు వేసుకుంటే మంచిగా కట్ అవుతాయండి, సన్నగా కట్ అవుతాయి. అన్నీ కలిపి పెట్టినండి. నేనైతే చట్నీ చేసుకుంటున్నా, పల్లీ చట్నీ. పచ్చిమిర్చి వేగినాక పల్లీలు వేసుకున్నాండి. పుట్నాల పప్పు కూడా కొంచెం వేస్తాండి, టేస్ట్ బాగుంటుంది చట్నీ. చట్నీలో ఎల్లిపాయ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఎల్లిపాయ వేసే చేస్తా చట్నీని. ఇక్కడ జీలకర్ర వేసుకుంటున్నా.
ఇవన్నీ వేయించి పక్క పెట్టి ఇదిగోండి ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా, ఎల్లిపాయలు అందులో వేసుకోవటానికి. ఇక్కడైతే కళాయి పెట్టిందండి, ఇనుప కళాయి మొన్ననే కొన్నా. పండగ రోజు గారెలు వేసిన, బాగుంది చిన్నది కళాయి. కొంచెం పిండి అయితే జోరుగా అయిందండి, బోండాలు మాత్రం మంచిగానే వచ్చినాయి. మంచి కలర్ వచ్చినాయి అండి బోండాలు. ఇక్కడ ఇక్కడ అందరం కూర్చొని టిఫిన్ చేస్తున్నామండి. టిఫిన్ చేసినాక వంట చేస్తానండి. ఈరోజైతే టమాటా గుడ్డు, కోడిగుడ్డు టమాటా వండినండి. అన్నం ఒక పొయ్యి మీద పెట్టిన, యువతలేమో కూర చేస్తున్నా. నా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి. నేను ఏ వీడియో చేసినా మీ దాకా వచ్చిద్దండి. లైక్ చేయండి ముందు, లైక్ చేస్తే మరి కొంతమందికి అయితే వెళ్ళిద్ది వీడియో. ఇక్కడ తాలింపు అయినాక టమాటాలు వేసిన.
ఈరోజు అయితే చికెన్ కానీ మటన్ కానీ ఏం చేయలేదు మేము. ఇక్కడ వంట చేసుకుంటా టిఫిన్ చేసి ఉంటే అవి కడుగుతానండి. కూర మొత్తం అయిపోయినాక ఇట్లా గుడ్లు పైన వేసుకోవడమే, కొట్టి పైన వేసుకోవడమే అండి. బాగుంటుంది ఇట్లా. చాలా మందికి తెలిసే ఉంటుంది అట్టింది ఈ కూర ఇలా వండడం. ఇట్లా ఉడికిపోయినాయండి అందులోనే. కూర అయితే అయిపోయింది. నేను చేసిన వంట ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Acharao Sunitha YouTube channel.